తూరుపు దిక్కున అదిగో చూడు పొడిచే సూర్యుడు. తూరుపు దిక్కున అదిగో చూడు పొడిచే సూర్యుడు. నిశిరక్కసిని తరిమేస్తాడు, బంగారు వెలుగులు పరిచేస్తాడు. తూరుపు దిక్కున అదిగో చూడు పొడిచే సూర్యుడు. తూరుపు దిక్కున అదిగో బొంగరంలా గిరగిర తిరిగి భూమిని అంతా చుట్టేస్తాడు. బొంగరంలా గిరగిర తిరిగి భూమిని అంతా చుట్టేస్తాడు. ప్రకృతినంతా పూలవనంగా పలు రంగులతో మెరిపిస్తాడు. ప్రకృతినంతా పూలవనంగా పలు రంగులతో మెరిపిస్తాడు. తూరుపు దిక్కున అదిగో చూడు పొడిచే సూర్యుడు. తూరుపు దిక్కున అదిగో. అలసట లేని శ్రామికుడు, అన్ని జీవులకు ప్రేమికుడు. అలసట లేని శ్రామికుడు, అన్ని జీవులకు ప్రేమికుడు. ఆటంకాల మబ్బుల చీల్చి మళ్ళీ దర్శనమిస్తాడు. ఆటంకాల మబ్బుల చీల్చి మళ్ళీ దర్శనమిస్తాడు. తూరుపు దిక్కున అదిగో చూడు పొడిచే సూర్యుడు. తూరుపు దిక్కున అదిగో. అల్లంత దూరాన అదిగో చూడు వెలిగే చంద్రుడు. అల్లంత దూరాన అదిగో చూడు వెలిగే చంద్రుడు. చల్లని వెన్నెల కురిపించే చక్కనైనా నెలరేడు. చల్లని వెన్నెల కురిపించే చక్కనైనా నెలరేడు. పిల్లల నాటల మురిపించే పున్నమి కాంతుల చంద్రుడు. పిల్లల నాటల మురిపించే పున్నమి కాంతుల చంద్రుడు. అల్లంత దూరాన అదిగో చూడు వెలిగే చంద్రుడు. అల్లంత దూరాన అదిగో. చందమామ రావే అంటూ అమ్మ తినిపించు గోరు ముద్దలు. చందమామ రావే అంటూ అమ్మ తినిపించు గోరు ముద్దలు. జాబిల్లి వెలుగు పూలు జల్లగా పాపల బుగ్గల పూచే నవ్వులు. జాబిల్లి వెలుగు పూలు జల్లగా పాపల బుగ్గల పూచే నవ్వులు. అల్లంత దూరాన అదిగో చూడు వెలిగే చంద్రుడు. అల్లంత దూరాన అదిగో.
ఇలను ప్రత్యక్ష దైవాలు ఇనచంద్రులే సాక్ష్యాలు. ఇలను ప్రత్యక్ష దైవాలు ఇనచంద్రులే సాక్ష్యాలు. పరుల కోసం పాటు పడుతున్న స్వార్థం లేని నాయకులు. పరుల కోసం పాటు పడుతున్న స్వార్థం లేని నాయకులు. తూరుపు దిక్కున అదిగో చూడు పొడిచే సూర్యుడు. తూరుపు దిక్కున అదిగో చూడు ఆ సూర్యచంద్రులు. నిశిరక్కసిని తరిమేస్తారు, బంగారు వెలుగులు పరిచేస్తారు. తూరుపు దిక్కున అదిగో చూడు ఆ సూర్యచంద్రులు, ఆ సూర్యచంద్రులు, ఆ సూర్యచంద్రులు.